నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియా నుంచి విదేశాలకు వెళ్ళే వారికి, అంటే కువైట్ కావచ్చు, గల్ఫ్ దేశాలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలకు వెళ్ళే వారికి ఆయా ఎయిర్పోర్ట్లలో వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనిపైన కువైట్ మరియు గల్ఫ్ దేశాల్లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు కొంతమంది మెసేజ్ల రూపంలో క్లారిటీ ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. వివరాల్లోకి వెళితే భారతదేశంలోని పశ్చిమ బెంగాల్లో ఇటీవల 5 నిఫా వైరస్ కేసులు నమోదయ్యాయి మరియు దాదాపు 100 మందిని మనం చూసుకుంటే క్వారంటైన్లో ఉంచారు. నిఫా వైరస్ మరింత వ్యాప్తి చెందే ప్రమాదం తక్కువగా ఉందని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO పేర్కొంది. మానవుడి నుంచి మానవునికి సంక్రమణ పెరిగినట్లు ఎటువంటి ఆధారాలు లేవు. అంటే ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి ఈ యొక్క వ్యాధి అంటువ్యాధిలా వ్యాపించినట్లు ఎక్కడా ఆధారాలు లేవని చెప్పేసి WHO పేర్కొంది. గతంలో జరిగిన సంఘటనలు చూసినట్లుగా అటువంటి వ్యాప్తిని అరికట్టడానికి భారతదేశం నిరూపితమైన సామర్థ్యం ఉందని చెప్పేసి WHO అధికారి ఒకరు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే భారతదేశంలోని పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో నిఫా వైరస్ వ్యాప్తి తర్వాత నేపాల్, థైలాండ్, తైవాన్ మరియు హాంకాంగ్తో సహా ఆసియాలోని కొన్ని దేశాల విమానాశ్రయాలు భారతదేశం నుంచి వచ్చే ప్రయాణికులకు ఆరోగ్య పరీక్షలు కఠినతరం చేశాయి. కొనసాగుతూ ఉన్న సవాళ్లను ఎదుర్కొనేందుకు ఈ నిర్ణయం తీసుకున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే కేవలం నేపాలు, హాంకాంగ్, తైవాన్, థైలాండ్ దేశాలు మాత్రమే ప్రస్తుతం అయితే భారతదేశం నుంచి వస్తూ ఉన్న ప్రయాణికులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ యొక్క దేశం యొక్క ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని, వాళ్ళ భద్రతను దృష్టిలో ఉంచుకొని అయితే ఇప్పుడైతే ఆరోగ్య పరీక్షలు చేస్తూ ఉన్నాయి. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలోని ఎయిర్పోర్ట్లలో ఎటువంటి వైద్య పరీక్షలు అంటే మెడికల్ టెస్టులు చేయడం లేదనమాట. ఒకవేళ కువైట్ కానీ గల్ఫ్ దేశాలు కానీ భారతదేశం నుంచి వచ్చే ప్రయాణికులకు నిఫా వైరస్కు సంబంధించిన వైద్య పరీక్షలు చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. రాబోయే రోజుల్లో కువైట్ ప్రభుత్వం మరియు గల్ఫ్ దేశాలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాయో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం ఒకరి నుంచి మరొకరికి అంటువ్యాధిలా నిఫా వైరస్ తగులుకోదని చెప్పేసి గబ్బిలాల నుంచి, కొన్ని కలుషితమైన పండ్ల నుంచి ఈ యొక్క వ్యాధి వ్యాప్తి చెందుతూ ఉన్నట్లయితే ప్రస్తుతం అయితే WHO పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.